హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే డైలీ వాడుకునే బ్లౌజులు అయితే నార్మల్ బ్లౌజులు 5 అయితే కుట్టాలండి. ఇవే చూడండి, 5 కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి మధ్యాహ్నం నుండి ఇవి స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇప్పుడే అయితే ఊరెళ్ళి అయితే వచ్చాను. దారాలు కూడా ముందుగానే సెట్ చేసి పెట్టుకున్నాను, మ్యాచ్ అయ్యి ఉన్నాయా లేవా అని చూసుకున్నాను. ఇక మిషన్ అయితే స్టార్ట్ అయితే చేయాలండి. ఇది బార్బిన్లో దారం అయితే పోసుకుంటున్నానండి. ఇలా ఫుల్గా దారం అయితే ఎక్కించుకోవాలి. లూజ్గా దారం ఎక్కించుకుంటే కుట్టు అయితే నీట్గా పడదు, పోసు కుట్టు అలా అయితే పడిద్ది. కొంచెం తక్కువగా అయితే పట్టుకోవాలి, నిండుగా అయితే పట్టుకోకూడదు. ముందు ముందు నేనైతే ఎన్ని కలర్స్ ఉన్నా గ్రీన్ ఉంటే గ్రీనే ముందుగా అయితే స్టిచ్చింగ్ చేస్తాను. నాకు అదొక సెంటిమెంటు. బ్లాక్ అయితే ఫస్ట్ అయితే కుట్టను, ఏం లేకపోతే బ్లాక్ కుడతాను. కానీ కలర్స్ అయితే ఉంటే ముందు గ్రీన్ కుడతాను, లేకపోతే ఎల్లో అలా అయితే కుడతాను. మీరు కూడా అలా కుడతారా? ఎలాంటి సెంటిమెంట్స్ మీకు కూడా ఉన్నాయా? ఉంటే కామెంట్ అయితే చేయండి. దారం అయితే మిషన్కి అయితే పెట్టుకుంటున్నానండి. ఇదిగో నేనైతే నోట్తో అలా కట్ చేస్తానండి. నోట్తో అయితే కట్ చేయకూడదంట, సిజర్తోనే కట్ చేయాలంట. ఇదొక నాకు బ్యాడ్ హ్యాబిట్ అండి. బ్యాడ్ హ్యాబిట్ ఏందో 15 సంవత్సరాల నుంచి అయితే పోవట్లేదు. ఈ అలవాటు మార్చుకోవాలంటే మార్చుకోవట్లేదు. స్టార్టింగ్ అయితే గ్రీన్ కలర్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇది చిన్న బ్లౌజ్ అండి, కొంచెం తక్కువ చిన్న బ్లౌజు. దీనికి అందుకే నడుం పట్టి కూడా సపరేట్గా వేసే పని లేదు, క్లాత్ ఎక్కువగా ఉండేది కాబట్టి పట్టీకి ఎగస్ట్రా అయితే తీసుకుంటున్నాను. తీసుకొని బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేస్తానండి. ఈరోజు ఈ 5 బ్లౌజులు అయితే కుట్టాలి. పక్కనైతే మా ఇంట్లో చాలామంది ఉన్నారు, పక్కన ఆట ఆడుకుంటున్నారు. ఇక్కడ ఒక పని ఇక్కడేమో నేనైతే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. చాలా అనుభవాలు ఉన్నాయండి నాకు. టైలరింగ్ చేసేవాళ్ళు ఎక్కువ వాటర్ తాగాలి, అలానే కోకోనట్ వాటర్ తాగాలి, మజ్జిగ అయితే తాగాలి అంట. నేనైతే ఫస్ట్లో అలా చేయలేదండి, ఎక్కువ వాటర్ తాగలేదు, అదేవిధంగా ఇవన్నీ ఏం తీసుకోలేదు. అందుకే నాకు కొంచెం నడుము నొప్పులు వస్తాయి, బాగా హీట్ ఎక్కిద్ది బాడీ. ఆ హీట్ వల్ల అన్ని రోగాలు అయితే వస్తాయి. ఒకవేళ మీలో ఎవరైనా స్టిచ్చింగ్ చేసేవాళ్ళు అయితే ఇలాంటి ప్రాబ్లం ఉందా ఉంటే కామెంట్ అయితే చేయండి.
ఇలాంటి సమస్యలు అయితే రాకుండా ఉండాలంటే ఎక్కువ వాటర్ తాగాలంట. వాటర్ అయితే నేను తాగేదాన్ని కాదు. అన్ని ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత అయితే ఇప్పుడు బాగా తాగుతున్నాను. వాటర్ ఎక్కువ తాగితే పొట్ట వచ్చిందని అంటారు. ఏం చేద్దాం, అన్నిటికన్నీ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. టైలరింగ్ చేసే వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బంది అండి. నేను అలాంటి బాధలు అయితే పడుతున్నాను. ఇప్పుడు వచ్చి బ్లౌజ్ చాలా మట్టుకు అయిపోయింది. లాస్ట్లో స్టిచ్చింగ్ చేయడానికి అయితే కొలుసుకుంటున్నానండి. ఇంకా వాళ్ళు చిన్న బ్లౌజే కాబట్టి ఈజీగానే అయిపోయిద్ది. మాది పక్కా పల్లెటూరు అండి. పల్లెటూరులో ఎక్కువ మోడల్స్ బ్లౌజులు అవి అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోరు. మామూలుగా ఎక్కువ యూజ్ అయ్యే లైనింగ్ బ్లౌజులు, వాటికి పైపింగ్స్, అదేవిధంగా నార్మల్ బ్లౌజులు అయితేనే స్టిచ్చింగ్ చేసుకుంటారు. ఎక్కువ మగ్గం వర్కులు మోడల్స్ అంత తక్కువ అండి. ఇప్పుడిప్పుడే కొంచెం ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు మంచిగా స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటున్నారు. ఫ్రాకులు, డ్రెస్సులు ఇవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి ఇక్కడైతే. మా ఊర్లో అయితే ఇలానే ఉండిద్దండి. అందరూ హ్యాపీగా కూర్చొని ఆట ఆడుకుంటూ ఉన్నారు. నేనైతే ఒకవైపు మిషన్ అయితే కుడుతున్నాను. మనసేమో అక్కడికి వెళ్ళాలనుకుండిద్ది. ఇవైతే కుట్టుకోవాలి కదండి. ఇప్పుడే ఊరు వెళ్ళొచ్చాను, మళ్ళీ ఇంకా ఇది ఆపేస్తే డబ్బులు అయితే బాగానే వస్తాయండి. ఇవ్వడానికి మాత్రం ఇవ్వరు డబ్బులు అయితే, తిప్పించుకుంటూ ఉంటారు. కొన్ని రోజులు ఇస్తున్నాం అని అంటారు, ఇవ్వరు. టైలరింగ్ సంబంధించి ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే మీరు చూసే ఉంటారు. మీరు కూడా అలాంటి వాళ్ళు ఏమో కామెంట్ అయితే చేయండి. ఇదైతే ఓల్డ్ శారీ ఏనండి. ఓల్డ్ శారీకి లేస్ ఉంటే, ఈ కలర్ లేస్ ఉంటే ఇదైతే తీసేసేసారు. తీసేయమని చెప్పి వైట్ లేస్ అయితే వేయమన్నారు. దీనికి నా దగ్గర ఉన్న మ్యాచింగ్ అయితే అయ్యే వైట్ కలర్ లేస్ అయితే వేస్తున్నానండి. ఇది వాళ్ళు బ్లౌజ్ కూడా వాళ్ళే ఇచ్చారు వైట్ కలర్ది. ఇవి డిజైన్ చేసి లాస్ట్ ఎలా ఉందో నెక్స్ట్ చూడండి, ఎలా లేస్ వేసాను, బ్లౌజ్ ఎలా ఉందో చూడండి. లేస్ కూడా చాలా బాగుంది. సన్న లేస్ అయితే వేసాను. సింపుల్గా ఉండాలి కదండి, హెవీగా ఉన్నా కూడా అంత బాగుండదు. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ఇప్పుడే స్టిచ్చింగ్ అయితే చేశాను, బాగుంది. దీనికి లేసు మిగిలిద్దో లేదో అని వేయలేదండి. లేస్ మిగిలితే వేస్తాను, నెక్స్ట్ చూపిస్తాను చూడండి. బ్లాక్ కలర్ శారీకి లేస్ వేసినాక ఎలా లుక్ ఉందో చూడండి, ఎంత బాగుందో. ఇది ఓల్డ్ శారీ కదా, లేస్ కానీ శారీ కానీ ఎంత బాగుందో. ఫిల్టర్ బాగా పెట్టానండి, అందుకే కలర్ అలా ఉంది. ఎంత బాగుందో చూడండి. ఇంకా బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేశాను కదా చూడండి. దానికి మీ లేస్ అయితే మిగిలిపోయింది. లేస్ కూడా ఇలా అటాచ్ చేశాను. చాలా బాగుందండి. ఇలాంటి వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.